హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చిశనగపప్పు కూర. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాణీ పెట్టుకొని అందులో కూరకు సరిపోను, అంటే బీరకాయకి ఎక్కువ ఆయిల్ పట్టదు, అందుకే కొంచెమే వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో తాలింపు గింజలు వేసేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు సన్నగా తరిగి వేసేసుకొని అవి పచ్చివాసన పోయే వరకు తిప్పుతూ ఉండాలి. తర్వాత అందులో కొంచెం నేను ఒక హాఫ్ టీ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. అది నానబెట్టేసుకోవాలి ముందుగా. నానిన తర్వాత అది అందులో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన పోయాక ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలాగే సరిపోను పసుపు వేసాను చిటికెడు. తర్వాత అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే వరకు తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 to 5 minutes మనం అలా వదిలేసేయాలి మూత పెట్టేసి. తర్వాత ఒకసారి చూసి తిప్పుకొని మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes మళ్ళీ వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులోంచి వాటర్ కంటెంట్ వచ్చేస్తుంది బయటికి బీరకాయలోంచి. ఆ వాటర్ కొంచెం వచ్చేసిన తర్వాత అది కొంచెం ఎగిరిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ముందుగా వేసుకోకూడదు, ఉప్పు కసం అయిపోతుంది, ముక్క పట్టేస్తుంది. అలాగే ఒక 2 టీ స్పూన్ల కారం వేసాను, కొంచెం గరం మసాలా వేసాను. ఇప్పుడు దాంట్లో దింపే ఇంకా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత దింపే ముందు కొత్తిమీర వేసుకున్నాను. అంతే, బీరకాయ పచ్చిమిరపకాయ కూర రెడీ. చాలా simple process. Thanks for watching. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.